వేసవి సంరక్షణ మరియు ఆరోగ్య చిట్కాలు. తగినంత నీరు తాగండి. రోజులో పెదాలు ఎండిపోకుండా కొబ్బరి నీరు, నిమ్మరసం లేదా మజ్జిగ వంటి సహజ ఎలక్ట్రోలైట్ పానీయాలను జోడించండి. చల్లటి ఆహారాలు, తేనెపండు, దోసకాయ, కమలాఫలం మరియు పెరుగును చేర్చండి. మసాలాలు మరియు నూనె ఆహారాన్ని తగ్గించండి. సౌకర్యవంతమైన దుస్తులు ధరించండి. సడలించుకునే, తెల్లని రంగు ఉన్న కాటన్ లేదా లీనిన్ దుస్తులను ధరించడం ద్వారా వేడి నుండి బయటపడండి. చర్మాన్ని సంరక్షించండి. సూర్యరశ్మి ఎస్పీఎఫ్ ముప్పైతో సన్ స్క్రీన్ అప్లై చేయండి. టోపీలు మరియు సన్ గ్లాసెస్ ఉపయోగించండి. చల్లని నీటితో స్నానాలు. చల్లటి నీరుతో స్నానాలు చేయడం లేదా ముఖం మరియు శరీరాన్ని తడి దుస్తులతో తుడవడం ద్వారా శరీర ఉష్ణతను తగ్గించండి. ఉదయం పన్నెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు బయట పని నివారించండి. ఇంటిలో తయారైన మందులు. చల్లటి దోసకాయ మిస్టను ప్రయత్నించండి. దోసకాయ మిశ్రమాన్ని తీసి దాన్ని దులపి గులాబ్ నీరు మరియు పుదీనా రసంతో కలపండి. దాన్ని స్ప్రే బాటిల్లో నిల్వ చేయండి. హైడ్రేషన్ బ్రేక్లు. పని లేదా ప్రయాణంలో తగినంత నీరు తాగి హైడ్రేషన్ బ్రేక్లు తీసుకోండి. ఈ చిట్కాలు మీకు ఉపశమనం కలిగించగలవు. గ్రీష్మకాలంలో గదులను చల్లగా ఉంచడానికి కొన్ని చిట్కాలు. Air conditioner, air cooler, fan ఉపయోగించండి. ఎయిర్ కండిషనర్ సరిగ్గా ఉపయోగించండి. గది చల్లగా ఉండేందుకు ఎయిర్ కండిషనర్ని ఇరవై నాలుగు ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్ వద్ద సెట్ చేయండి. గది చల్లబడిన తర్వాత ఎయిర్ కండిషనర్ని ఆఫ్ చేసి ఫ్యాన్ ఉపయోగించండి. ఎయిర్ కూలర్ కూలర్ ముందు తడి తువాలు లేదా నీటితో నిండిన బౌల్ ఉంచండి. ఇది గాలి చల్లగా ఉండేందుకు సహాయపడుతుంది. ఫ్యాన్ ఉపయోగం. ఫ్యాన్ ముందు ఐస్ క్యూబ్స్ పెట్టిన బౌల్ ఉంచండి. ఫ్యాన్ గాలి ద్వారా చల్లదనం గదిలో వ్యాపిస్తుంది. కర్టెన్స్ మరియు బ్లైండ్స్. సూర్యరశ్మి గదిలోకి రాకుండా కర్టెన్స్ లేదా బ్లైండ్స్ ఉపయోగించండి. ఇది గది ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. గాలి ప్రవాహం. గదిలో రెండు వేర్వేరు వైపులా కిటికీలు తెరిచి గాలి ప్రవాహం సృష్టించండి. ఇది వేడి గాలిని బయటకు పంపుతుంది. చల్లటి రంగు గోడలు. గోడలకు చల్లటి రంగులు పూయడం ద్వారా గది చల్లగా ఉంటుంది. రాత్రి గాలి. రాత్రి వేళల్లో కిటికీలు తెరిచి చల్లటి గాలిని లోపలికి అనుమతించండి. ఈ చిట్కాలు మీ గదులను చల్లగా ఉంచడంలో సహాయపడతాయి. గోడలకు చల్లదనం ఇచ్చే రంగులు. తెలుపు, వైట్. ఇది వెలుతురును ప్రతిబింబిస్తుంది మరియు గదికి స్వచ్ఛమైన, తేలికైన లుక్ను అందిస్తుంది.
Pastel shades pastel shades light blue, పుదీనా ఆకుపచ్చ, మింట్ గ్రీన్, లావెండర్ మరియు పల్చటి పసుపు వంటి రంగులు శాంతతను కలిగించి చల్లదనం ఇస్తాయి. కూల్ గ్రే కూల్ గ్రేస్ నెమ్మదిగా ఉన్న గ్రే టోన్లు ప్రశాంతమైన మరియు చల్లటి ఆవర్తనం సృష్టిస్తాయి. ఆక్వా మరియు టీఎల్ ఆక్వా అండ్ టీల్ ఈ రంగులు నీటి వాతావరణాన్ని ప్రతిబింబిస్తాయి మరియు దృష్టిలో చల్లదనాన్ని కలిగిస్తాయి. లైట్ బెజ్ లైట్ బెజ్ ఇది ప్రకృతి శైలిలో ఒక హల్చలం మరియు తాజా ఫీల్ను అందిస్తుంది. ఇవి ఎక్కువ సూర్యకాంతి రానున్న గదులకు బాగా సరిపోతాయి. వీటి ద్వారా వేడి తగ్గేలా చేసుకోవచ్చు. మీ గది కోసం మీరు రంగులను ఎంచుకుంటారు. అది చాలా బాగుంటుంది మరియు సౌకర్యం కూడా. ఈ విధమైన జాగ్రత్తలు వేసవి సంరక్షణ మరియు ఆరోగ్యం కొరకు తీసుకోవాలి.